హాయ్ ఎవ్రీవన్, డిఎస్సిలో భాగముగా సైకాలజీ బిట్స్ కొన్ని తెలుసుకుందాం. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వ్యక్తి మరొక వ్యక్తితో ప్రతి లక్షణములో కూడా ఎంతో కొంత విభేదిస్తాడు అనే భావనే వైయక్తిక భేదాలు. వ్యక్తి నుండి వ్యక్తికి వేరు చేసి చూపించి ప్రత్యేకించే లక్షణాలే వైయక్తిక భేదాలు. ఒకే రకమైన ప్రశ్నాపత్రం అయినప్పటికీ తరగతిలోని వివిధ విద్యార్థులకు వివిధ రకాలుగా మార్కులు వచ్చుటను వ్యత్యంతర భేదము అంటారు. వైయక్తిక భేదాలపై శాస్త్రీయ పరిశోధనలు చేసిన వారిలో అగ్రగణ్యుడు గాల్టన్, ఇంగ్లాండ్కు చెందినవారు. ప్రజ్ఞ అనగా తెలివిగా ప్రవర్తించే సామర్థ్యము. గత అనుభవాల ఫలితముగా సహజ ప్రవృత్తిని మెరుగుపరుచుకునే సామర్థ్యమే ప్రజ్ఞ. మెక్డోగల్. మానసిక వయస్సు అనే భావనను ప్రవేశపెట్టిన వాడు ఆల్ఫ్రెడ్ బీనే. మొట్టమొదటి ప్రజ్ఞామాపనిని రూపొందించిన వారు ఆల్ఫ్రెడ్ బీనే. ప్రతిభావంతులను గుర్తించే పరీక్షలు ప్రజ్ఞా పరీక్షలు. పంతొమ్మిది వందల ఐదులో మొట్టమొదటి ప్రజ్ఞామాపనిలో ప్రశ్నాపత్రముల సంఖ్య ముప్పై. ప్రజ్ఞాలబ్ధి is equal మానసిక వయసు బై శారీరక వయసు ఇంటూ హండ్రెడ్. ఫ్రెండ్స్, ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. పంతొమ్మిది వందల పదహారు స్టాఫర్డ్ బీనే సైమన్ ప్రజ్ఞామాపనని రూపొందించినారు. లూయిస్ టెర్మన్ అమెరికాకు చెందినవారు. అరవై తొమ్మిది లోపు ప్రజ్ఞాలబ్ధి కలవారు బుద్ధిమాంద్యులు. రాజు ప్రజ్ఞాలబ్ధి నూట పంతొమ్మిది అయితే అతను ఏ వర్గానికి చెందుతాడు? ఉన్నత ప్రజ్ఞావంతుడు. తొంభై నుండి నూట తొమ్మిది మధ్య ప్రజ్ఞాలబ్ధి కలిగిన వారు సగటు ప్రజ్ఞావంతుడు. జాస్మిన్ మానసిక వయసు పది సంవత్సరాలు మరియు శారీరక వయసు ఎనిమిది సంవత్సరాలు అయినా జాస్మిన్ ఏ వర్గానికి చెందినది? అత్యున్నత ప్రతిభావంతురాలు. ఒకేసారి ఒకరికంటే ఎక్కువ మందిని పరీక్షించేవి సామూహిక పరీక్షలు. ప్రజ్ఞ ఏకకారక సిద్ధాంతకర్త బీనే.
ఏకకారక సిద్ధాంతానికి మరొక పేరు సాంప్రదాయక సిద్ధాంతం. అనువంశికత వల్ల ఎక్కువగా ప్రభావితమయ్యే కారకము సామాన్య కారకము. Thank you everyone. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.